ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం kanya రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం October మూడు, నాలుగు, ఐదవ తేదీల్లో kanya రాశి వారికి జీవితంలో ఒక కొత్త బంధం ప్రవేశించబోతోంది. అలాగే ప్రతికూలతలను అనుకూలత. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. గా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, అలాగే పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అప్డేట్ వస్తుంది. అప్పుడు మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీరు చూడగలుగుతారు. మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే కూడా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే కనుక మనం ఈ వీడియోలో చెప్పుకోబోతోంది kanya రాశి గురించి. kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో వీరు కార్యసాధన అలాగే కార్యరక్షణ అనేది చేస్తూ ఉంటారు. అలాగే వీరు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక ఈ రాశి వారికి చాలా అఖండమైనటువంటి అద్భుత యోగం ఉన్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో రాబోతున్నటువంటి శుభవార్తలు ఏంటి అంటే, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు ఏంటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల రేపటి నుంచి మీకు మరింత ఎక్కువగా కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు ఏది చేపట్టినా కూడా అది గనక వర్షం కురిపించేలా అద్భుతమైనటువంటి గొప్ప అవకాశం రేపటి రోజున మీ ముందుకు ఆ భగవంతుడు తీసుకొస్తాడని మీకు మనస్ఫూర్తిగా నమ్మండి. అలాగే మీ పని చాలా మంచి గుర్తింపు కూడా లభిస్తుంది మీ పనికి. అంతేకాకుండా సమాజంలో మీ గౌరవం రెట్టింపు అవుతుంది. మీరు కోరుకున్న వారితో చక్కగా మీకు వివాహాలు కూడా జరుగుతాయి. ఉన్నటువంటి వివాహాల మాట ప్రసక్తి వచ్చినప్పుడల్లా ఈ యొక్క వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతున్నప్పుడు అందులో మీకు ఒక మంచి కోరుకున్నటువంటి విజయాన్ని అయితే తప్పకుండా మీ యొక్క కుటుంబాల నుండి అది వినడం కానీ, లేదంటే మీకు ఎవరైతే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి పరంగా మీకు ఒక మంచి గుడ్ న్యూస్ రావడం కానీ జరుగుతూ ఉందన్నమాట. అలాగే ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు మరింత లభించబోతున్నాయి. అలాగే మీ జీవితంలో ఒక సంపూర్ణ ఆదాయం రేపటి నుండి ప్రారంభం కాబోతుందని చెప్పుకోవాలి. మీరు పట్టిందల్లా కూడా బంగారంగా రాబోతోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా మీరు ఊహించినటువంటి స్థాయికి ఎదుగుతారండి. లాటరీలు షేర్ చేసుకోవడం, మార్కెట్ వంటి గొప్ప వాటిల్లో పెట్టుబడులు పెడితే మీకు బాగా లాభమైనటువంటివి కూడా వస్తాయన్నమాట. మీకు కలిగే కోట్ల ఖజానా దొరికేంత వరకు ఆనందం రేపటి నుంచి కలుగుతుంది. అంటే మీకు రెట్టింపు అవకాశాలు కూడా వస్తాయి, రెట్టింపు ఆనందం కూడా కలుగుతుంది. అలాగే అప్పుల బాధలు సతమతం అవుతున్న వారికి అప్పులన్నీ కూడా తీరిపోయి ఆర్థికంగా మీరు ఎదగడానికి రెట్టింపు ఆదాయం అనేది మీకు ఒక మంచి ఆలోచన అవకాశంగా కూడా జరగబోతుంది. కొత్త ఇల్లు, కారు కొనాలి అనుకున్న వారు, కావాలి అనుకున్న వారు కూడా ఇలా ఏదైనా విలువైనటువంటి వస్తువులను కొనాలి అనుకున్నా కానీ ఇలా ఏదైనా విలువైనటువంటి వస్తువులు కొనాలనుకున్న వారు సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇది మీకు గ్రహాలు కూడా పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికైతే వారి యొక్క వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా చక్కగా ఉంటుంది. కొత్త భాగస్వాములు మరింత ఎక్కువగా వృద్ధి చెందుతాయి. దీనివల్ల వ్యాపారం మరింత ఎక్కువగా విస్తరిస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు కూడా మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు లేదా బదిలీ లభిస్తుందని, వీరి యొక్క ప్రతిభకు కష్టానికి తగినటువంటి గుర్తింపు అనేది లభిస్తుందన్నమాట. ఉన్నత స్థానానికి చేరుకుంటారు. విదేశాలకు వెళ్లాలని చెప్పి ప్రయత్నిస్తున్న వారు ఆటంకాలన్నీ కూడా ఎదురవుతాయి. మార్గం అనేది సుగమం అవుతుందని చెప్పుకోవాలి. ఇక కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వీరికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా రోజుల నుంచి వెనకడుగు వేస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనుల్లో కూడా తిరిగి మళ్లీ ఓదార్పును పొందుతారు. రేపటి రోజున మీకు ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని తీసుకొచ్చే రోజుగా, మీరు జీవితంలో గుర్తుండిపోయేటువంటి రోజుగా, మీలో ఉన్నటువంటి చీకట్లని తొలగిపోయి గొప్ప వెలుగులు ప్రసాదించబోతున్నాయని చెప్పుకోవచ్చు.
అదృష్టం మీ తలుపు తడుతుంది. మీరు ఊహించినటువంటి విజయాన్ని తప్పకుండా మీరు సాధించి తీరుతారు. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న రోజున ఒక పొడవాటి శాలువాను హనుమానునికి సమర్పించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు గొడుగులను, పాదరక్షకులను దానంగా ఇవ్వడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అలాగే దుర్గాదేవి చాలీసాను, హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తులను, సీతమ్మ వారిని ఆరాధించడం ద్వారా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. మీ గురువు అలాగే విఘ్నేశ్వరుడు ఆరాధించడం వల్ల మీకు పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. October మూడు, నాలుగు, ఐదవ తారీఖుల్లో kanya రాశి వారికి నిజంగానే ఒక కొత్త మలుపు, అంటే ఒక కొత్త బంధం అనేది రాబోతోంది అని మీరు తెలుసుకున్నారు కదండి. ఆ కొత్త బంధం ఏంటి అనేది చూసుకున్నట్లయితే మీకు వివాహం కాని వారు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు వివాహం జరగబోతోంది అనేది ఇది ఒక హింట్ అని చెప్పుకోవచ్చు. అంటే ఒక రకంగా ఇది ఒక సిగ్నల్ అని చెప్పుకోవచ్చు. అంటే దేవుడి యొక్క అనుగ్రహం మీపై కనిపిస్తుంది, ఆ దేవుడు మీపై వరాలు కురిపిస్తున్నాడు అనడానికి ఒక నిదర్శనం. అయితే మీరు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలి అని వెతుకుతున్నారో అచ్చం అలాంటి అమ్మాయి మీకోసం మీ ఇంటికి రాబోతోంది. అది నిజంగా మీరు కలలో కూడా ఊహించని విషయం అని చెప్పుకోవాలి. ఇది నిజంగా అదృష్టమైన విషయం, అలాగే సంతోషపడే విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీకు రెట్టింపు ఆనందాన్ని ఇచ్చే విషయం ఇది అని చెప్పుకోవచ్చు. ఒకవేళ పెళ్ళైన వారు ఉంటే మీరు ఎన్నో రోజులుగా కష్టపడి జాబ్ చేస్తున్నట్లయితే మీ వివాహంలో మీకు ప్రమోషన్ ఇవ్వడానికి మీ ఆఫీస్లో కొత్తగా ఒక వ్యక్తి వచ్చి ఆ విషయాన్ని అనౌన్స్ చేయడం కానీ, లేదంటే మీ పై స్థాయిలో ఉన్న పోస్టులో ఎవరైనా కొత్త వారు వచ్చి మీకు బాగా సహకరించడం కానీ ఇలా కూడా జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా కూడా మీకు రెట్టింపు ఆనందం అనేది దక్కుతుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎంతో కష్టపడి ఆ పొజిషన్ కోసం నానా తిప్పలు పడ్డారు. అంటే పగలు రాత్రి అనే తేడా లేకుండా కష్టపడుతూ పని చేస్తూ ముందుకు వెళ్ళారు. కాబట్టి ఆ రకంగా చూసుకున్నట్లయితే మీరు ఎన్నో కష్టాలు పడి ఈ వరకు అంటే ఈ పొజిషన్ వరకే వచ్చారు. కాబట్టి మీరు ఆ పొజిషన్ కూడా పొందాలి అని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ పొజిషన్ కూడా మీకు దక్కాలి అంటే ఇప్పుడున్న వ్యక్తులైతే మీకు సహకరించట్లేదు అని అనిపిస్తుంది గ్రహాల యొక్క సూచనలను బట్టి చూస్తుంటే. కాబట్టి ఆ వ్యక్తి యొక్క సహకారం కాకుండా ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. అంటే మీ పోస్ట్ ద్వారా, మీ పై పోస్ట్ ద్వారా, మీ పై అధికారి పోస్ట్ ద్వారా మీ జీవితంలోకి రాబోతున్నారు. సో ఆ వ్యక్తి మీ జీవితంలో మీరు ఏదైతే ఒక కలగా పెట్టుకుంటున్నారో ఆ కళని నెరవేర్చబోతున్నారు, తీర్చబోతున్నారని చెప్పుకోవచ్చు. సో ఇదండి October ఒకటి, రెండు, మూడు కాకుండా రెండు, మూడు, నాలుగవ తేదీన, మరీ ముఖ్యంగా మూడు, నాలుగు, ఐదవ తారీఖుల్లో kanya రాశి వారికి ఒక సంబంధం కలవబోతోంది అని చెప్పుకున్నది ఇది అన్నమాట. అంటే మీకు సంతోషాన్ని ఇచ్చే ఒక బంధం, అలాగే మీకు లాభాన్ని ఇచ్చే ఒక బంధం, అంతేకాకుండా మీకు రెట్టింపు ఆనందాన్ని ఇచ్చే బంధం ఇది అని కూడా చెప్పుకోవచ్చు. సో kanya రాశి వారి గురించి మీకు ఎవరికైనా తెలిసిన వారు ఉంటే ఖచ్చితంగా kanya రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు ఎవరైనా సరే ఉన్న వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో kanya రాశి వారి గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్.